నందమూరి వంశంలో అన్న ఎన్టీఆర్ లెగసీని కంటిన్యూ చేస్తూ అగ్రతారగా వెలుగొందుతున్నారు బాలయ్య. తండ్రి మాదిరిగానే విభిన్నమైన సినిమాలు చేస్తూ తన అభిరుచిని చాటుకున్నారు. ఇక బాలయ్య తర్వాత మూడవ తరం హీరోగా జూనియర్ ఎన్టీఆర్ టాప్ లెవెల్కి చేరుకున్నారు. తాత రూపంతో పాటు నటనా కౌశల్యాన్ని పుణికిపుచ్చుకున్న తారక్ భారతదేశంలో అత్యుత్తమ నటుల్లో ఒకరిగా కీర్తిని అందుకుంటున్నారు. అయితే వృత్తిపరంగా సంతృప్తిగా ఉన్న తారక్కు ఎప్పుడూ ఉండే ఒక అసంతృప్తి కుటుంబమనే చెప్పాలి. అవును, బాలయ్యకు ఎన్టీఆర్కు మధ్య విభేదాలు ఉన్నాయంటూ నిత్యం వార్తలు వస్తూ ఉంటాయి. అయితే ఫ్యామిలీలో తనకు బాలబాబాయ్ అంటే చాలా ఇష్టమని తారక్ పలు సందర్భాల్లో చెప్పారు. బాలయ్య కూడా ఎన్టీఆర్ను చాలా సందర్భాల్లో దగ్గరికి తీసుకున్నారు. కానీ వారి మధ్య గ్యాప్ ఉందన్న వార్తలు మాత్రం ఆగట్లేదు. అందుకు కారణమూ లేకపోలేదు. ఉదాహరణకు ప్రతి సంవత్సరం జనవరిలో వచ్చే సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతికి హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద మొదట ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లు నివాళులర్పిస్తారు. తర్వాత balakrishna, రామకృష్ణ తదితరులు ఘాట్ వద్దకు వచ్చి నివాళులర్పిస్తారు. అయితే ఘాట్ వద్ద సీనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్లతో పాటు హరికృష్ణ, కళ్యాణ్ రామ్ ఫోటోలతో కూడిన ఫ్లెక్సీలను జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఏర్పాటు చేస్తారు. కానీ balakrishna వచ్చే సమయానికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను అక్కడి నుంచి తొలగిస్తారు. అలా balakrishna, జూనియర్ ఎన్టీఆర్ మధ్య కోల్డ్ వార్ నడుస్తోందని, బాలయ్య చెబితేనే ఫ్లెక్సీలు తొలగిస్తారనే ప్రచారం ఉంది. అయితే బాలయ్యతో గ్యాప్ గురించి జూనియర్ ఎన్టీఆర్ ఉద్దేశ్యాన్ని గతంలో నాన్నకు ప్రేమతో సినిమా ప్రమోషన్స్ లో భాగంగా జగపతి బాబు వివరించారు. బాలయ్యది మీది ఏంటి ఇష్యూ అని జగపతి బాబు తారక్ని ప్రశ్నించారట. నాకేంటండి ఆయనతో ప్రాబ్లం, నాకు ఏ సమస్య లేదు, అసలు ప్రాబ్లం ఏంటో నాకే తెలియదు. మా నాన్నగారి బ్రదర్ ఆయన, నాకు తండ్రి లాంటి వారు, ఆయనతో నాకేం గొడవ ఉంటుంది, నేనెందుకు మనసులో పెట్టుకుంటాను, నేను ఏ విషయంలోనైనా ఓపెన్గానే ఉంటాను అని జూనియర్ ఎన్టీఆర్ సమాధానమిచ్చారని జగపతి బాబు చెప్పుకొచ్చారు. కానీ బాలయ్య వైపు నుంచి ఆ చొరవ కనిపించదనే చెప్పాలి. ఎందుకంటే 2024లో ఐఫా అవార్డుల సందర్భంగా balakrishna చేసిన వ్యాఖ్యలు ఆ ఊహాగానాలకు మరింత ఆజ్యం పోశాయి. దుబాయ్లో జరిగిన ఒక కార్యక్రమంలో balakrishna నందమూరి కుటుంబంలో తన వారసుల గురించి మాట్లాడారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రస్తావించలేదు. చిత్ర పరిశ్రమలో కుటుంబ భవిష్యత్తు గురించి అడిగినప్పుడు balakrishna నా కొడుకు మనవడు ఇంకెవరున్నారు అని సమాధానం చెప్పారు. ఒకవేళ అంతా బాగానే ఉంటే బాలయ్య ఎన్టీఆర్ పేరును ప్రస్తావించేవారు. నిజానికి బాలయ్య తర్వాత నందమూరి కుటుంబం నుంచి చెప్పుకోదగ్గ హీరో అంటే జూనియర్ ఎన్టీఆరే. అలాంటిది ఎన్టీఆర్ పేరును బాలయ్య ప్రస్తావించకపోవడం చాలా మందిని ఆశ్చర్యపరిచింది. అంతేకాదు, బాలయ్యతో ఎన్టీఆర్ను కలిపి చూడాలన్నది నందమూరి అభిమానుల తీరని కోరికగా ఉంది. మరి భవిష్యత్తులో అయినా బాలయ్య వాస్తవాలను అర్థం చేసుకుని జూనియర్ ఎన్టీఆర్ను అక్కున చేర్చుకుంటారేమో చూడాలి.